నమస్తే, welcome to T V forty nine News. Kapileswarapuram మండల పరిషత్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఎంపీపీ శాఖ శ్రీనివాస్, వైస్ ఎంపీపీ గున్నం బాబు ప్రసాద్, జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు, మాజీ ఎంపీపీ సత్యవేణి తదితరులు అధికార పార్టీ నాయకత్వంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. స్థానికంగా ఎన్నుకున్న ప్రజాప్రతినిధులకు గౌరవం ఇవ్వకపోవడం, నిరంకుశంగా వ్యవహరించడం బాధాకరమని వ్యాఖ్యానించారు. ఎంపీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్ఆర్ఈజీఎస్ నిధుల కోసం ప్రత్యేక తీర్మానాలు ఇవ్వమని ఎమ్మెల్యే ఒత్తిడి చేశారని, అన్ని గ్రామాలకు సమానంగా ఇవ్వాలని కోరితే నిధులు నేనే తెచ్చాను, నాకు నచ్చిన గ్రామాలకు పెడతా అన్న తీరు విచారకరమని పేర్కొన్నారు. జడ్పీటీసీ పుట్టపూడి అబ్బు మాట్లాడుతూ రెండు పాయింట్ ఏడు కోట్ల నిధులు నేనే తెచ్చానంటే సమావేశం పెట్టడం ఎందుకు, మీకు నచ్చిన ఐదు గ్రామాలకు కేటాయించుకోవచ్చు కదా అంటూ ఎమ్మెల్యేపై ప్రశ్నల వర్షం కురిపించారు. మాజీ ఎంపీపీ సత్యవేణి తీవ్రంగా స్పందిస్తూ మండలంలోని పంతొమ్మిది మంది ఎంపీటీసీల గ్రామాలకు సంబంధించిన అన్ని ప్రపోజల్స్ సిద్ధంగా ఉన్నప్పటికీ పంచాయతీ తీర్మానాలు, వర్క్ ఆర్డర్లను ఎమ్మెల్యే స్వయంగా అడ్డుకుంటున్నారని తెలిపారు. సమావేశంలో ఎంపీటీసీ ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, ఉమ్మిడిశెట్టి వీరవేణి, పలివెల మధు, వైసీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మండలంలో జరిగిన సాధారణ సమావేశంలో ఒక ఎన్ఆర్జీఎస్ నిధులు దానికోసం ఎమ్మెల్యే గారు ప్రత్యేక తీర్మానాలు ఇమ్మని మామూలు పట్టుబట్టారు. మేము అన్ని గ్రామాలు అభివృద్ధి చెందాలి, అన్ని గ్రామాలకు సమానంగా ఇమ్మని, అన్ని గ్రామాలు అభివృద్ధి చెందేలాగా చేయమని వారిని కోరటం జరిగింది. ప్రత్యేక నిధులు నేనే తెచ్చాను, నా ఇష్టం వచ్చిన నాకు ఇష్టం ఉన్న కాడ నేను పెట్టుకుంటాను, మీకు సంబంధం ఏంటి అన్న ప్రతిపాదన కూడా ఆయన తీసుకొచ్చారు. మేము దానికోసం మేము అందరం సహకరించి మా ఎంపీటీసీలు అందరం కూర్చొని ఆయన దాన్ని తిరస్కరించారు. మేము అన్ని గ్రామాలకి అందేలా, అన్ని గ్రామాలు అభివృద్ధి చెందేలా చేయమని మేము అన్నాం. కానీ ఆయన నా ఇష్టం వచ్చిన గ్రామాలకే ఇచ్చుకుంటాను, మీకు సంబంధం ఏంటి అన్నట్టుగా ఆయన తీసుకురావడం జరిగింది. మేము దాన్ని వ్యతిరేకిస్తూ మా ఎంపీటీసీలు అందరినీ, మాకు కూడా గౌరవం లేకుండా ఆయన ఆ సమావేశంలో మా ఎంపీటీసీలకు కూడా ప్రత్యేక స్థానాల్లో ఉన్న ప్లే ప్లేస్లో కూడా వాళ్ళకి చైర్లు కూడా చేయడం లేకుండా చేశారు కూటమి ప్రభుత్వం. అది దాన్ని వ్యతిరేకిస్తూ మేము.
మొన్న కపిలేశ్వరం మండలం సాధారణ సమావేశం జరిగింది. ఆ సమావేశానికి ముఖ్య ముఖ్యంగా మన ఎంపీపీ శాఖా సీన్ గారు, అదేవిధంగా వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారు, తదితర ఎంపీటీసీలు, సర్పంచ్లు, అలాగే సొసైటీ చైర్మన్లు ప్రతి ఒక్కరు కూడా రావటం జరిగింది. ఆ సమావేశంలో ప్రోటోకాల్ ప్రకారంగా వచ్చిన వాళ్ళు కాకుండా ఎక్స్ట్రా రావడం జరిగింది. ఆ రోజున ఎంపీటీసీలకే కుర్చీలు సరిపడగా లేవు.
కాకపోతే ఎంపీటీసీలకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత హాల్లో ఎంపీటీసీలు చాలా నిరీక్షంగా నిలబడ్డారు. మా గౌరవం ఇదేనా అని చెప్పేసి చాంచోపు నిలబడి ఆ కుర్చీలు తెచ్చుకుని అక్కడ వేసుకునే పరిస్థితి వరకు నిలబడవలసి వచ్చింది. కదా చిన్నబోయారు మా ఎంపీటీసీలు. కానీ ఇక్కడ కూడా ఎంపీటీసీలు అందరూ కూడా ప్రజలు నెగ్గినట్టు వాళ్ళే. ఈ మండల సమావేశం ఎక్కువగా గత ప్రభుత్వంలో మెజార్టీతో కూడినటువంటి ఎంపీటీసీలు, ఎంపీపీ గారు కూడా ఆ విధంగా కొనసాగుతూ ఉంది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదంతా మా చేతిలో ఉన్నట్టుగా అక్కడ కళ్ళకట్టినట్టు కనపడింది. అది మాకు బాధగా బాధ బాధాకరం కలిగింది. ప్రతిపాదనలు అడిగితే మా ఎంపీటీసీలు అందరూ అభివృద్ధి గురించి ఇవ్వటం జరిగింది కదా, అది చేసుకున్నారు. ఇప్పుడు మనం మండల పరిధిలో ప్రతి గ్రామానికి కూడా మొత్తం నిధులన్నీ మీ దగ్గరే పెడతాం, ఆ ప్రతి గ్రామాన్ని న్యాయం చేయండి, మీకు ఇష్టం ఉన్న గ్రామానికి మీరు ఇష్టం ఎక్కువ ఇచ్చుకోండి, దీనికి మా ఎంపీటీసీలు మేము అందరూ సహకరిస్తామని చెప్పేసి సమావేశంలో చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు ఆయన మాట్లాడేవి ఏంటంటే అభివృద్ధికి ఆటంకం పెడుతున్నారు, అభివృద్ధి ఆటంకం పెడుతున్నారు అన్నారు. ఆటంకం పెట్టింది ఆయనే ఆటంకం పెడుతున్నారు అని చెప్పేసి ఈ సమావేశంలో ఇప్పుడు ఈ మీడియా సమావేశంలో చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకొక
పంతొమ్మిది మంది ఎంపీటీసీలకు సంబంధించినటువంటి నిధులన్నీ కూడా మరి మేము ఆయా గ్రామాల్లో ప్రపోజల్ పెట్టున్నాం. మరి ఆ ప్రపోజల్ కి మీరు ఏదైతే గ్రామాల్లో పంచాయతీల నుంచి తీర్మానాలు కానీ మండలంలో వర్క్ ఆర్డర్లు కానీ మరి మీరు ఆపారు. గత మన మొన్న జరిగినటువంటి ఆగస్టు ఇరవయో తారీఖున సమావేశంలో కూడా అడగడం జరిగింది, మరి గ్రామాల నుంచి తీర్మానాలు ఇవ్వటం లేదు పంచాయతీల నుంచి అని. మరి స్వయంగా మీరే గ్రామాల్లో పంచాయతీల నుంచి తీర్మానాలు నేనే ఆప్ చేసాను, నా అండర్లోనే పని జరగాలని వేదిక మీద ఉండి కూడా మీరు చెప్పడం మరి పత్రికా విలేకరులు అలాగే నేను ఎవరైతే ప్రెస్ మీట్ ఇచ్చారో వాళ్ళు కూడా అదే సమావేశంలో ఉన్నారు. మరి అది కూడా వాళ్ళు గమనించాలని ప్రశ్నిస్తూ, మరి ఏదైతే మా ఎంపీటీసీల నిధుల్ని మా ఎంపీటీసీలు మేము ఆ గ్రామాభివృద్ధి కొరకే మేము చేస్తుంటే మరి అడ్డుకున్నటువంటి గవర్నమెంట్ మరి మీ కూటమి ఎమ్మెల్యే గారు మీ నాయకులు అడ్డుకుంటున్నారు తప్పితే మేము ఏ గ్రామంలో వర్క్ చేస్తానన్నా కానీ మా ఎంపీటీసీలు అందరం కూడా సహకరిస్తున్నాము. అలాగే మరి ఏదైతే మీరు మొన్న ప్రెస్ మీట్ ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఒక ఒక మాట నేను వినిపించుకుంటున్నాను. ప్రజల్లోకి మేము కూడా సిద్ధంగానే ఉన్నాం. మీ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా మరి ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఎంపీటీసీలకి గౌరవం కూడా ఇవ్వకుండా మన మీటింగ్ లో కనీసం చైర్లు కూడా వేయకుండా మన నుంచోబెట్టినటువంటి కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే గారు మరి దీనికి సమాధానం చెప్పాలి. మరి అలాగే ఒక దళిత ఎంపీపీ అయి ఉండి అలాగే ఒక బీసీ ఎంపీపీ ఆధ్వర్యంలో ఏ పనులు జరగకూడదు, ఈ పనులు జరిగినట్లయితే వీళ్ళకి పేరు వచ్చేస్తుందని ఒక స్వార్థంతో మరి మీరు ఇవాళ మా ఎంపీటీసీ నిధులన్నీ కూడా నాకే సంబంధం అంటాం ఎంతవరకు సమంజసమని వాళ్ళు అడుగుతున్నాము. అలాగే ప్రజల్లోకి వెళ్ళడానికి మేము కూడా సిద్ధంగానే ఉన్నాము. అలాగే ప్రజలందరూ గమనిస్తున్నారు ఏ ప్రభుత్వం ఎలా చేస్తుంది అనేది కూడా ప్రజలందరూ గమనిస్తున్నారని. మరి మేమైతే ఏ తీర్మానం అయినా సరే మేము చొరవ చేసి చేసాం. దానికి మీరే అడ్డుపడి ఎంపీటీసీల నిధులు నాకు సంబంధం అని మీరని మా ఎంపీటీసీ నిధులన్నీ కూడా మీరు అడ్డు పెట్టారు తప్ప మేమైతే ఏ దేనికి కూడా మేము అడ్డు చెప్పలేదు, చెప్పం కూడా. ఎందుకంటే మా మా ఎంపీటీసీ నిధుల్ని మేము మా గ్రామాల్లో రాజ్యాంగబద్ధంగా నెగ్గాం. మా గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవడానికి మీరు ఎప్పుడు కూడా మాకు సహకరించలేదు మీ కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి. మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలు కూడా తగి గుణపాఠం మీ అందరికీ కూడా కూటమి ప్రభుత్వంలో అందరికీ కూడా త్వరలోనే చెప్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.